హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మా washing machine పాడైపోయిందండి. కొత్త washing machine తీసుకున్నాము. ఏం washing machine తీసుకున్నాము, washing machine పనులు ఒత్తిడిగా ఉండి వెంటనే సాయంత్రానికే వెళ్ళి పాడైపోగానే తీసేసుకున్నాం. కానీ washing machine demo ఇవ్వటానికి మాత్రం 4 రోజుల తర్వాత వచ్చారు. ఆ washing machine demo ఇచ్చిన తర్వాతే మనం వాడుకోవాలి కదా. ఎవరికైనా ఈ డెమో పనికొస్తుందేమో అది కూడా యాడ్ చేశాను, చూసేయండి. ఇంక ఈరోజు పొద్దు పొద్దున్నే లెగవగానే అయితే ఎండలు మండిపోతున్నాయి కదా, చక్కగా సూర్యుడు ఉదయించాడు. మా ఇంటి పక్కనే చక్కగా 100 వరహాల పువ్వులు, ఆ తెల్ల పువ్వులు ఏదో అంటారండి, ఆ పేరు నాకు తెలీదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇలా 100 వరహాల పువ్వులు చాలా అందంగా పూసుంటాయి. అలాగే మా ఇంట్లో ఉండే మందార చెట్టు కూడా చెట్టు నిండా పువ్వులు పూస్తున్నాయి ఈ మధ్య అయితే. కాకపోతే చెట్టు ఎందుకు అంత ఫ్రెష్గా తేటదనంగా లేదు, తెల్ల తెగులు వస్తూ ఉంటుంది కదా, ఇంకా అప్పుడప్పుడు అలా తెల్ల తెగులు తగులుతూ ఉందన్నమాట. కొమ్మలు విరిచేస్తూ ఉంటాను. పువ్వు చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి మొగ్గలు అయితే ఇలా ఉంటున్నాయి. కాకపోతే మొగ్గలు కూడా ఇరిగి పడిపోతున్నాయి ఎందుకో. మీకు ఏమైనా తెలిస్తే దాని గురించి కూడా కమెంట్ చేయండి. ఇదైతే మా పాత washing machine అనమాట. ఇది ఎల్జీ, చాలా బాగా పనిచేసింది. ఇది తీసుకొని కూడా దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా. ఇంక ఒక 2-3 సార్లు మాత్రం రిపేర్లు వచ్చాయి, చేయించాము, మంచిగానే పనిచేసింది. ఇంకా ఈసారి కూడా మళ్ళీ రిపేర్ వచ్చిందనమాట. ఇంకా మెకానిక్ చూస్తే ఒక 7,000 దాకా అవుతుందండి చేయించుకుంటే, మళ్ళీ 4 ఏళ్ళు పనిచేస్తుంది అన్నారు. వాళ్ళు చేయించేటప్పుడు అలాగే చెప్తారు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మనకి ఏదైనా ఒక సంవత్సరంలోనో లేదా 5-6 నెలలకే పోయిందనుకోండి, మళ్ళీ మనం పెట్టిన 7-8 వేలు వేస్ట్ అయిపోతాయి. ఇంకా ఆ 7-8 వేలకు తగ్గట్టు ఇంకా కొంచెం వేసుకుంటే డబ్బులు ఇంకా మనకు కొత్తదే washing machine వస్తుందని చెప్పి ఇంకా తీసుకుందామని నిర్ణయం చేసుకున్నాము. పొద్దున్నే గబగబా పని చేసేసుకొని ఇంకా మన పుట్టింటి రుచుల్లో వర్క్ ఉంటుంది కదా, ఇంకా అక్కడికి వెళ్ళిపోతా అనమాట. బట్టలు వేయంగానే మిషన్ పాడైందని అర్థమైంది. ఇంకా గబగబా ఆ బట్టలు కూడా ఉతికేసి ఇంకా వర్క్ దగ్గరికి వచ్చేసాము. ఆ రోజు పచ్చళ్ళు అవి ఉంటే చేయాల్సినవి చేసాము. ఇంక ఇప్పుడు మీరు చూసింది అయితే అల్లం పచ్చడి అనమాట. నేనేదో ఎక్కువ ఎక్కువ 10 కేజీలు 20 కేజీలు అలా కలిపాను. ఒక 5 కేజీలు పచ్చడి మాత్రమే కలిపేస్తాను ఒక వారానికి సరిపడా. ఇంకా ఆ రోజు వర్క్ అంతా ముగించేసుకొని ఇంకా washing machine అయితే అర్జెంటుగా తీసుకోవాలి, లేకపోతే ఈ బట్టలు ఉతకాలంటే నాకు ఈ వర్క్ ఆ వర్క్ అన్ని వర్కులతో కష్టమైపోతుందని చెప్పి షాప్కి వచ్చేసాము. ఈ షాప్ అయితే మాకు తెలిసిన వాళ్ళదే అనమాట. మా ఫ్రెండ్ సీత అని చెప్తూ ఉంటాను కదా, తన పేరు చెప్తే మీకు బాగా అర్థమవుతుందని ఇంకా తన పేరు చెప్తున్నా అనమాట. వాళ్ళ తమ్ముడు వాళ్ళది ఈ షాప్ వచ్చేసి. ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు, అలాగే ఏసీలు అన్నీ కూడా ఎలక్ట్రానిక్స్కి సంబంధించినవన్నీ ఉంటాయి. ఇంకా వీళ్ళు షాప్ పెట్టిన దగ్గర నుంచి విజయవాడ కూడా వెళ్ళము, ఇక్కడే తీసుకుంటాము ఎక్కువగా.
ఇంకా తెలిసిన వాళ్ళు కదా, ఏది బాగుంటుంది అంటే కొంచెం మనకి ఓపెన్గా చెప్పినప్పుడు మంచిగా అనిపిస్తుంది కదా. అలాగే ఏది తీసుకున్నా కూడా మంచిగానే పనిచేస్తుంది. మా ఫ్రెండ్ సీతకి ఏదైతే ఇస్తాడో నాకు కూడా అదే ఇస్తాడు అనమాట. అక్క అక్క అంటూ మంచిగా ఉంటారు. మాది ఫస్ట్ తీసుకున్న washing machine అయితే ఎల్జీ అనమాట. అది కూడా చాలా బాగా పనిచేసింది. ఎల్జీయే తీసుకుందాం అనుకున్నాను, మరి ఎందుకో తన దగ్గర ఎల్జీ అయితే లేవంట. ఇంకా బాష్ ఉందక్క తీసుకో బాగుంటుంది అని చెప్పాడు. ఇంకా శాంసంగ్, ఇంకా చాలా రకరకాలు ఉంటాయి కదా వాషింగ్ మిషన్స్ కూడా, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఐఎఫ్బి ఒకటి కూడా ఉంటుంది కదా, అది కూడా చాలా ఫేమస్. ఇంక ఇదే తీసుకున్నా అనమాట. 8 kgs అనమాట బాష్. అప్పుడు మేము ఎల్జీ washing machine తీసుకున్నప్పుడైతే 18,500 ఏమో అనుకుంటా. ఇంకా అప్పుడు కూడా విజయవాడ వెళ్ళారు మా వారు. ఇంకా అక్కడ రేట్ అది అడిగి ఎందుకు ఆ రోజు తీసుకోకుండా వచ్చాము. ఇంక మేము ఉండే దగ్గర కూడా ఇంకా కొత్తగా అప్పుడే ఒక షాప్ పెట్టారనమాట. అప్పటికి వీళ్ళ షాప్ లేదు. ఇంకా అక్కడికి వెళ్తే ఒకే ఒక్కటి తెప్పించారంట. ఇంకా అప్పట్లో ఎక్కువగా ఇలా ఫ్రంట్ డోర్వి తీసుకునేవాళ్ళు కాదనమాట. పైన ఉంటాయి కదా డోరు, అలాంటి వాషింగ్ మిషన్స్ తీసుకునేవాళ్ళు. ఇంక మేము వచ్చేసి ఇంక ఇది కావాలనుకున్నాం అనమాట అప్పట్లోనే. ఇంక అందుకని చెప్పి అదే తీసుకున్నాము. అది వచ్చేసి 18,500 పడింది అప్పుడు వచ్చేసి. కానీ చాలా బాగా పనిచేసింది. బట్టలు కూడా వెయిట్ అయితే అప్పుడు అది 5 కేజీలున్నర అనుకుంటా. ఇంకా కానీ ఎక్కువే పట్టినట్టు అనిపించాయి. ఇప్పుడు ఇది 8 kgs అయినా కూడా ఇంకా నాకు ఇప్పుడు ఇది వాడుతుంటే ఇదే తక్కువ పడుతున్నాయేమో అనిపిస్తుంది అనమాట. ఏదైనా సరే ఓల్డ్ is gold అన్నట్టు ఆఖరికి వస్తువులు కూడా పాతదే బెటర్గా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే ప్రతి ఇంట్లో washing machine ఉండాల్సిందే కదండి. washing machine లేకపోతే ఆ బట్టలు ఉతకని కూడా ఉతకలేము. ఇంకా నాకైతే మేము 2 రోజులకి 3 రోజులకి అలా ఒకసారి వేస్తాం బట్టలు వచ్చేసి. ఇంకా ఒక్కసారిగా మిషన్ పాడైతే ఒక్కరోజు ఉతికితేనే నాకు ఎంతసేపు పట్టినట్టుందో. ఇంకా washing machine అయితే సెలెక్ట్ చేసేసుకున్నాను. ఇంకా మనం వర్క్ చేసే దగ్గర కూడా ఒక మిక్సీ కావాలని దాని గురించి అడుగుతున్నా అనమాట. ఇంక నీకు వర్క్కి సంబంధించిన మిక్సీ ఒకటి ఉందక్క, అది తీసుకో అని చెప్తున్నాడు అనమాట. ఇంట్లో మిక్సీలు అయితే ఆగవు, నీకు పాడైపోతాయి, నీకు వ్యాపార పరంగా తీసుకునే మిక్సీ వేరుగా ఉంటుంది అని చెప్తున్నాడు. కింద గ్రౌండ్ ఫ్లోర్ ఏమో ఇలా షాప్ లాగా ఉంటుంది. పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఇంకా స్టాక్ అంతా ఉంటుంది. ఇంకా ఆ పైన ఇల్లు అనమాట. ఇంక ఇక్కడే ఉంటారు. ఇంకా పైన వాళ్ళ అమ్మగారు కూడా ఉంటారు, ఆంటీ. ఇంకా ఆంటీ వాళ్ళ ఇంట్లోనే మేము ఫస్ట్లో రెంట్కు ఉండేవాళ్ళము. చాలా బాగుంటాము. సీత కూడా నాకు అలాగే ఫ్రెండ్ అనమాట. చిన్నప్పటి నుంచి మేము ఒకళ్ళకొకళ్ళం బాగా తెలుసులేండి. ఇంకా అందుకని చెప్పి కాసేపు పైకి వెళ్ళి ఆంటీని పలకరించేసి ఇంకా కిందకు వచ్చి ఇంక ఇంటికి వచ్చేసాము. ఏ వస్తువుకైనా సరే అలవాటు పడకుండానే ఉండాలి, కానీ అలవాటు పడిన తర్వాత మాత్రం ఇంక దాని నుంచి తప్పించుకోలేము.
లైటింగ్ బాగలేదయ్యా, ఇప్పుడు 10,000 పెట్టి లైటింగ్ పెట్టించు.
నేను ఫస్ట్ washing machine కొన్నప్పుడు అయితే ఏమనుకున్నానంటే రోజువారీ బట్టలు వాష్ చేసేసుకుందాము, దుప్పట్లు లాంటివి ఎప్పుడన్నా వాష్ చేసుకుందాము అనుకున్నాను.
ఉండాలి ఉండాలి ముందు మెయిన్.
ఇంకా ఒక్కసారి అలవాటు పడిన తర్వాత ఇంకా దాన్ని వదిలిపెట్టము, అంత బాగుంటుందిలేండి washing machine వరకు.
హుహు.
బట్టలకు మాత్రం ఇంకా దుప్పట్లు అవి అయితే మంచిగా అసలు వాటర్ పిండేసి చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. washing machine ఒకటి మాత్రం మిషన్ లాగా బాగా నచ్చుతుంది అనమాట.
హ్మ్.
ఇదిగోండి ఇంకా washing machine కూడా ఇంటికి కూడా వచ్చేసింది అదే రోజు నైటు. ఇంకా washing machine అయితే ఈ రోజు నైటే పంపించేశాడు, కానీ ఇంకా అది ఫిట్ చేయటానికి వాళ్ళు కంపెనీ వాళ్ళు demo ఇచ్చి ఫిట్ చేయటానికి వస్తారు కదా, ఇంకా వాళ్ళైతే మాత్రం రాలేదనమాట. 4 రోజులకి వచ్చారు. ఇది వచ్చేసి 8 kgs చెప్పాను అనుకుంటా కదా. ఇంక ఇలా ట్రాలీ లాంటి రిక్షాలు ఉంటాయి కదా, ఆ రిక్షా మీద వేసుకొచ్చాడు అతను. ఇంకా ఒక్కడే లేపబోయాడు, కాకపోతే లేపలేకపోయాడు అనమాట. ఇంకా మా వారు కొంచెం హెల్ప్ చేస్తే ఇంకా జాగ్రత్తగా కిందకి దించారనమాట. ఎంతైనా కొత్త washing machine అంటే మళ్ళీ మనకు కొత్త కొత్తగా ఉంటుంది. ఒక వారం రోజులు అన్నీ వాటి ఫీచర్స్ అన్నీ మారుతూ ఉంటాయి కదా. అసలు ఒకే కంపెనీ అయినా కూడా ఒకసారి ఉన్నది ఒకసారి ఉండదు, ఏవో ఒకటి మారుస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి ఫిట్ చేసిన దాకైతే మనం ఆగాల్సిందే. ఇంక washing machine ఇంక ఇక్కడ సర్దేసి ఇంక అతను వెళ్ళిపోయాడు అనమాట. మేమైతే శుక్రవారం తీసుకున్నాము, మళ్ళీ ఫిట్ చేయటానికి మాత్రం మంగళవారం వచ్చాడు అతను. ఇంక మన వర్కులు ఇవన్నీ సాగుతూనే ఉంటాయి కదా. ఇదిగోండి మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంలో చింతకాయ తొక్కు అయితే ఎంత బాగా సేల్ అయిందో అసలు. ఇంకా 2-3 విడతలుగా తెప్పించి ఇంకా పచ్చడి అయితే చేసే పని మీదే ఉన్నాము. ట్రిప్కి వచ్చేసి 50 కేజీల చింతకాయల వరకు అయితే తెప్పించి చేసాము. ఇది ముందు రోట్లో తొక్కాలి, ఆ తర్వాత ఒక 3 రోజులు ఊరిన తర్వాత గింజంతా తీసేసి అప్పుడు గ్రైండర్ వేస్తాము. ఇదిగోండి ఈరోజు అయితే కారం వేసి పచ్చడి ఆర్డర్ ఉంది. ఇంకా ఆ పచ్చడి కూడా రెడీ చేసేసి ఇంకా తిరగమాత వేసి కలుపుతున్నా అనమాట. ఇలా చింతకాయ పచ్చడి అంతా రెడీ చేసి ఇలా కారం వేసి తయారు చేసింది కూడా ఉంటుందన్నమాట మన దగ్గర. చాలా బాగుంటుంది. ఎవరైనా కావాలి అనుకుంటే నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. మన పుట్టింటి రుచుల్లో 1 కేజీ పైన అయితే మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఇదిగోండి ఈరోజు అయితే మొత్తానికి washing machine ఫిట్ చేయటానికి ఇంకా కంపెనీ నుంచి అయితే వచ్చారు. ఇంకా అట్టపెట్ట అదంతా తీసేశారనమాట. ఇంకా నేను వర్క్ దగ్గర నుంచి వచ్చాను ఆ demo వినటానికి. మీరు కూడా వినండి.
ఇక్కడ వచ్చేసి లిక్విడ్ అండి.
హ్మ్.
ఇక్కడ వచ్చేసి కంఫర్ట్ కానీ బ్లూ కానీ గంజి లిక్విడ్ కానీ వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇటు ఏంటంటే దుప్పట్లు వేసినప్పుడు ఇటు హాఫ్ కప్పు ఇటు హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోద్ది.
హ్మ్.
రెగ్యులర్గా అయితే ఇందులో వేసుకోవాలి.
హ్మ్. అందులోనే ఏసుకోవాల్సిందేనా?
అందులోనే వేసుకోవాలి
హ్మ్.
సెంటర్
సెంటర్ ఇందులో.
అదే.
హ్మ్. హ్మ్.
ఇది బ్లూ కానీ కంఫర్ట్ కానీ.
హ్మ్.
ఇది ప్రోగ్రామ్ అనేది ఆఫ్లో ఉంటుంది.
హ్మ్.
మనం బట్టలు వేసుకున్న తర్వాత ఆన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి కాటన్.
హ్మ్.
కాటన్ ఏంటంటే మనకి ప్యాంటు షర్టు మనకి 5 కేజీలు కాబట్టి 5 జతలు వేసుకోవచ్చు.
8 కేజీలుగా,
ప్యాంటు షర్ట్ అనేది 1 కేజీ ఉంటుంది కాబట్టి 5 గిరి వేసుకోవచ్చు.
8 కేజీలుగా ఇది.
8 కేజీలు అంటే ఒక ప్రోగ్రామ్ ఉంటుంది మేడం, అన్నిటికీ ఉండదు. ఇది 8 కేజీలు అనమాట. ఎన్ని కేజీలు ఏంటనేది మన టైం మొత్తం మన డిస్ప్లే మీద చూపించింది అనమాట. దీంట్లో వచ్చేసి కాటన్, దీంట్లో వచ్చేసి 8 కేజీలు వేసుకోవచ్చు. సింథటిక్ అంటే సింథటిక్ శారీస్ ఉంటాయి కదా, అవి ఇందులో వేసుకోవాలి.
ఎంత? 40 మినిట్స్.
4 కేజీలు 45 నిమిషాలు పట్టిద్ది. ఇది మిక్స్ లోడ్. మిక్స్ లోడ్ అంటే మన కాటన్ జీన్స్ ఇవన్నీ కలిపి డైలీ వేరి మిక్స్ లోడ్ వేసుకోవచ్చు. ఇది డెలికేట్స్. డెలికేట్స్ అంటే చెమ్కీలు వర్క్ శారీస్ ఉంటాయి కదా, అవి ఇందులో వేసుకోవాలి. ఇది వచ్చేసి హూలు. హూల్ అంటే స్వెటర్లు, మంకీ క్యాప్స్, హూలు దుప్పట్లు ఉంటాయి కదా, అవి ఇందులో వేసుకోవాలి. ఇది వచ్చేసి drum D scale. Drum D scale అంటే మనం 2 మూతలు వేసి 1 మంత్కి ఒకసారి మనం క్లీనింగ్ చేసుకోవాలి కంపల్సరీగా. కిందది ఏంటంటే రిన్స్ అనమాట. ఇది రిన్స్ అంటే మనం బయట ఉతుకున్న బట్టలు జాడించుకోవడానికి, అంటే జాడించుకునేటప్పుడు మనం కంఫర్ట్ వేసుకుంటాం కాబట్టి ఇందులో వేసుకోవాలి.
ఓన్లీ జాడించుకోవటానికి అది.
జాడించుకోవడానికి బయట ఉతుకున్న బట్టలు ఓన్లీ జాడించుకోవడానికి. ఇది స్పిన్ డ్రైన్. స్పిన్ డ్రైన్ అంటే మనం బయట ఉతుకున్న బట్టలు, వర్షానికి తడిసిన బట్టలు డ్రై చేసుకోవచ్చు. ఇది స్పోర్ట్స్ వేర్. స్పోర్ట్స్ వేర్ అంటే మనకి జిమ్కి యోగాకి వెళ్ళి ఇందులో వేసుకోవచ్చు. ఇది jeans dark wash, only jeans వరకే వేసుకోవాలి, 4 కేజీలు వేసుకోవాలి. ఇది షర్ట్లు, ఓన్లీ షర్ట్లు వరకే వేసుకోవాలి, 2 కేజీలు వేసుకోవాలి. ఇది ఫ్రెష్నప్. ఫ్రెష్నప్ అంటే మనకి కబోర్డ్లో ఉన్నాయి ఉంటాయి కదా, కొంచెం స్మెల్ వచ్చాయి, ఆల్రెడీ వాష్ అయినాయి కాబట్టి దీంట్లో మిడిల్లో కంఫర్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇది స్ట్రీమ్ యాంటీబ్యాక్టీరియా అంటే పేషెంట్ బట్టలు కానీ చిన్నపిల్లల బట్టలు కానీ బ్యాక్టీరియా ఉన్న ఇందులో వేసుకోవాలి. ఇది కిక్ వాష్. కిక్ వాష్ ఏంటంటే మన 15 నిమిషాల్లోనే అయిపోద్ది, 2 కేజీలు వేసుకోవాలి.
2 కేజీలే
2 కేజీలే. స్పీడ్ పర్ఫెక్ట్ నొక్కితే ఇంకొక 4 కేజీలు వేసుకోవచ్చు, 15 నిమిషాలు యాడ్ అయ్యిద్ది, అప్పుడు half an hour.
Half an hour. Regular వేరే అందులో వేసేసుకోవచ్చుగా.
మిక్స్ లోడ్ వేసుకోండి అండి. దుప్పట్లో ఏమైనా ఉంటే కాటనే కాబట్టి కాటన్ ఈ రెండిట్లో దేంట్లో అయినా వేసుకోవచ్చు. ఇది స్టార్ట్ అనమాట అన్నిటికి.
స్టార్ట్ చేయాలి.
స్టార్ట్ ఇదే, పాజ్ ఇదే, టచ్ అనమాట. అది టచ్ చేస్తే సరిపోతుంది.
అది టచ్ చేస్తే చాలా. అది చివర.
చివరండి.
ఆపాలన్నా ఏమన్నా.
కాపాలన్నా కానీ అదే మనకి కొంచెం బట్టలు ఉన్నాయి అనుకోండి, అంటే మర్చిపోయాం అనుకోండి, డ్రమ్ము కిందకు వాటర్ వచ్చినప్పుడే మనం ఇది చేయాలన్నమాట. ఆఫ్ చేసి పాజ్ చేస్తే డోర్ అనేది వచ్చింది, బట్టలు ఏమైనా ఉన్నా కానీ వేసుకోవచ్చు మర్చిపోతే. అది.
అదండి సంగతి, washing machine సంగతి అయితే. ఇంకా మనకి demo అయితే ఇచ్చి ఇంకా అతను వెళ్ళిపోయాడు. ఇంక ఎవరికైనా ఇంక మనం ఇలా కంపెనీ బ్రాండెడ్ washing machine తీసుకుంటే వాళ్ళే వచ్చి ఫిట్ చేస్తారనుకోండి. ఇంక ఎప్పుడన్నా మనం మర్చిపోయామనుకోండి, ఈ వీడియో మీరైనా నేనైనా చూస్తే కొంచెమైనా అర్థమవుతుందని ఆ demo అలాగే ఉంచానన్నమాట.
ఇంకా అమ్మయ్య అనిపించి ఇంకా బట్టలు అయితే వేసేసుకున్నాము. ఇంకా అతను చెప్పిన తీరు చూస్తే బట్టలు అంత కొంచెం పడతాయా అని భయం వేసిందిలే కానీ, కాకపోతే ఇంకా తన్ని అడిగాను అనమాట రాజు అని షాప్లో. ఇంకా అన్నాడు, ఏం లేదక్క నీకు పట్టినన్ని వేసుకో, ఇబ్బంది ఏమి ఉండదు, అలాగే అంటారులే అన్నాడు. ఇంకా దానికి కావాల్సిన ఫిల్టర్ అని అదని ఇదని వాళ్ళు ఏయో చెప్పారులే కానీ అవన్నీ మేమైతే ఏం తీసుకోలేదు. స్పెషల్గా సర్ఫ్ లిక్విడ్ ఉంటుంది, అది కూడా తీసుకోమన్నారు. ఇంకా మనం అది ఎప్పుడు ఏం వాడము ఏం లేదులే అని మేము ఎప్పుడు కూడా సర్ఫ్ ఎక్సెల్ వాడతాము, ఇంకా అదే వాడదామని నిర్ణయించుకున్నాను అనమాట. నేనైతే ఏం స్పెషల్గా వాళ్ళ దగ్గర తీసుకోలేదు. ఇంక ఈ washing machine వచ్చేసి 35,500 ఏమో పడిందనమాట మొత్తం కాస్ట్ వచ్చేసి. ఇంకా స్టాండ్ తీసుకుందామా అనుకున్నాంలే కానీ, కాకపోతే స్టాండ్ తీసుకుంటే ఏమవుతుందంటే washing machine తిరిగేటప్పుడు ఇంకా జరిగిపోతూ ఉంటుందన్నమాట స్టాండ్ ఉండేసరికి. సరే ఏదైనా అవసరం అనిపిస్తే తర్వాత తీసుకుందాంలే అని చెప్పి ఇంకా అలా పెట్టేసాము. ఫస్ట్ తీసుకున్న దానికి కూడా స్టాండ్ తెప్పిస్తే ఇంకా అది అసలు ఆగట్లేదు, జరిగి వెళ్ళిపోతూ ఉంది, అందుకని తీసేసామన్నమాట. ఇంకా కవర్ ఒక్కటి తీసుకున్నాము, తర్వాత తీసుకున్నాము మళ్ళీ వెళ్ళినప్పుడు షాప్లో మిక్సీ అది తీసుకోవటానికి. ఇంక ఇదనమాట కొత్త washing machine కథ అయితే. ఇంక మనం వర్క్ చేసే దగ్గరికి ఇంకా గబగబా పనులు ఆపి వచ్చానమాట. ఇంక మళ్ళీ వెళ్ళిపోయాను. ఇంకా పండు మిర్చి పచ్చడి చేసామన్నమాట ఆ రోజు. ఇదిగోండి మంచిగా పండు మిరపకాయలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. ఇంకా మళ్ళీ వర్క్లో బిజీ అయిపోయాము. మరి నేను తీసుకున్న బాష్ washing machine మీ ఇళ్లల్లో కూడా ఉందా, ఎలా వర్క్ చేస్తుంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మరి నేను తీసుకున్న washing machine ఎలా అనిపించింది ఏంటి అన్నది కూడా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.